ఏపీ ఎన్నికల్లో మహిళా సెంటిమెంట్ దూసుకుపోతుంది. మళ్లీ మీరే రావాలి అంటూ పెద్దలు ఆశీర్వదిస్తున్నారు. ఈ పరిణామాలను గమనిస్తున్న చంద్రబాబు అక్కా చెల్లెళ్లే తన బలమని చెప్పుకుంటున్నారు. తనను గెలిపించే బాధ్యత వాళ్లే తీసుకున్నారని ధీమాగా చెబుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేళ ప్రచారం హోరెత్తుతుంది. ఊరూరా జనాన్ని ఆకట్టుకోవడమే లక్ష్యంగా రాజకీయ పార్టీలు సభలు, రోడ్ షోలు నిర్వహిస్తున్నాయి. అయితే జనం మాత్రం ఎటువైపు మొగ్గు చూపాలో స్పష్టంగా డిసైడ్ అయ్యారు. ఎవరు మాటలకే పరిమితమవుతారు, ఎవరు చేతలు చూపిస్తున్నారు అన్న విషయంలో ఎవరూ వచ్చి చెప్పాల్సిన అవసరం లేదంటున్నారు. కళ్ల ముందు కనిపిస్తున్న ప్రగతి, సంక్షేమం ముందు బయట నుంచి వచ్చి ఎవరు ఏం చెప్పినా వృధా ప్రయాసే అని బహిరంగంగానే వ్యాఖ్యానిస్తున్నారు. ఈ క్రమంలోనే ఏపీ ఎన్నికల్లో మహిళా సెంటిమెంట్ దూసుకుపోతుంది. అధికార తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడుతుంది మహిళా లోకం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాల్గొనే ప్రతి సభకు మహిళలు వెల్లువలా వస్తున్నారు. చంద్రబాబు ప్రసంగాలకు ముగ్ధులవుతున్నారు. తెలుగుదేశం పార్టీ హయాంలో తాము పొందిన లబ్ధిని గుర్తు చేసుకుంటున్నారు. తమకు తాము నెమరు వేసుకోవడమే కాదు, బాహటంగా సభలో చెబుతున్నారు. మహిళలు, ప్రధానంగా వృద్ధులు చంద్రబాబు సభా వేదికపైకి ఎక్కి మళ్లీ మీరే రావాలి అంటూ ఆశీర్వదిస్తున్నారు. తమ ప్రత్యక్ష అనుభవాలను జనం ముందుకు తీసుకొస్తున్నారు. ఇది స్వయంగా వృద్ధురాలు చెప్పిన పరిస్థితి. చంద్రబాబు ఇస్తున్న పెన్షన్ తోనే బతుకుతున్నానని, బాబు వస్తున్నారని తెలిసి మళ్లీ ఆయనే రావాలంటూ పార్టీ నేతలతో కలిసి కొబ్బరికాయ కూడా కొట్టానని చెప్పుకొచ్చింది. ఇది ఏ ఒక్కరు చెబుతున్న విషయం కాదు. ఏ జిల్లాకు వెళ్లినా, ఏ ఊళ్ళో సభ నిర్వహించినా ఇలాంటి కథలు వినిపిస్తున్నాయి. ఇంటికి పెద్ద కొడుకులాగా చూసుకుంటున్నారంటూ తమలాంటి పెద్దలకు చంద్రబాబు ఇస్తున్న భరోసా మాటలకే పరిమితం కాదని కళ్ల ముందు సాక్షాత్కరిస్తుంది అని ఆనందంగా చెబుతున్నారు. వాస్తవానికి మహిళా సెంటిమెంటును మించింది ఏదీ లేదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోనూ ఇదే తరహా సెంటిమెంటు అడుగడుగునా హారతులు పడుతుంది. మహిళలు ఉవ్వెత్తున భావోద్వేగానికి గురవుతున్నారు. డ్వాక్రా, పసుపు కుంకుమ, వృద్ధాప్య పింఛన్లు, వికలాంగుల పింఛన్లు, ఒంటరి మహిళల పింఛన్లు ఇలా ప్రభుత్వ సంక్షేమ పథకాల జడిలో తడిసి ముద్దవుతున్నారు. చంద్రబాబుకు జై కొడుతున్నారు. మొత్తానికి చంద్రబాబు ఎన్నికల ప్రచార సభలకు మహిళలు పోటెత్తుతున్నారు. చంద్రబాబు ప్రచార స్ట్రాటజీ కూడా మహిళల చుట్టూరా తిరుగుతోంది. ఆడపడుచుల అండతో మళ్లీ అధికారంలోకి వస్తామని ధీమాగా చెబుతున్నారు. మహిళా సెంటిమెంట్ ప్రభంజనం వెలువలా పోటెత్తుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. లేడీస్ ఓటు బ్యాంకు టీడీపీదే అన్న అంశం ఖాయమైపోయిందంటున్నారు విశ్లేషకులు. ఓవైపు సంక్షేమ పథకాల ఫలాలు, మరోవైపు లబ్ధిదారుల స్పందన దీనికి నిదర్శనమంటున్నారు.